హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం 14వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. ఈ అధ్యాయం ఛత్రదాన మహిమ. శృతదేవ మహాముని ఇట్లు పలికెను. వైశాఖమాసమున ఎండకు బాధపడుచున్న సామాన్యులకు మహాత్ములకు ఎండ వలన బాధలు కలుగకుండుటకై గొడుగులనిచ్చిన వారి పుణ్యమనంతము. దానిని వివరించు కథను వినుము. పూర్వము కృతయుగమున జరిగిన వైశాఖమాస వ్రతమును వివరించు కథ ఇది. వంగదేశమున సుకేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడను రాజు కలడు. మహావీరుడగు అతడు ఒకప్పుడు వేటకు పోయెను. అడవిలో వరాహము మున్నగు జంతువులను పెక్కింటిని వేటాడి అలసి అచ్చటయున్న మునులు ఆశ్రమునకు పోయెను. ఆ ఆశ్రమము శతార్చనుల మునులు ఆశ్రమము. అచ్చటనున్న మునులు నిశ్చల మనస్కులై బాహ్య స్మృతి లేని తపోదీక్షలో నుండిరి. ఆ విషయము ఎరుగని రాజకుమారుడు వారిని పలు విధములుగా పలకరించినను వారు సమాధానమీయకపోవుటచే వారిని చంపబోయెను. ఆ మునులు తనను ఆదరించలేదని రాజు కోపించెను. అప్పుడు ఆ మునులు శిష్యులకు అనేకులు అచ్చటకు వచ్చి రాజును వారించి, ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలోనున్నవారు, వారికి బాహ్యశృతి లేదు, కావున వారు నిన్ను చూడలేదు, గౌరవింపలేదు, ఇట్టి వారిపై కోపము కూడదని వారు పలికిరి.
అప్పుడు కుశకేతుడును కుమారుడగు హేమకాంతుడును వారిని చూచి, మీ గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన మాకు ఆతిథ్యము నిండని అలసట వలన వచ్చిన కోపముతో పలికెను. అప్పుడు వారు, రాజకుమార, మేము భిక్షాన్నము తినువారము, మీకు ఆతిథ్యమిచ్చుటకు మా గురువులు ఆజ్ఞ లేదు, ఇట్టి మేము నీకు ఆతిథ్యము ఇయ్యజాలమని చెప్పిరి. హేమకాంతుడు, ప్రభువులకు మేము క్రూర జంతువులు, దొంగలు మున్నగు వారి నుండి రక్షించు ప్రభువులము. మేమిచ్చిన అగ్రహారములు మున్నగు వారిని పొందియు మీరు మా ఎడల ఏ విధముగా నుండరాదు. కృతజ్ఞులమైన మమ్ము చంపించినను తప్పులేదు అని పలికి వారిపై బాణములను ప్రయోగించి కొంతమందిని చంపెను. మిగిలిన శిష్యులు భయపడి పారిపోయిరి. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులను కొల్లగొట్టిరి, ఆశ్రమమును పాడు చేసిరి. పిమ్మట హేమాంగుదుడు తన రాజ్యమునకు మరలిపోయెను. కుశకేతువు తన కుమారుడు చేసిన దానికి కోపించెను. నీవు రాజుగా నుండదగవని వానిని దేశము నుండి వెడలగొట్టెను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కృతుడై అడవులలో నివసించుచు కిరాతుడై జీవింపసాగెను. ఈ విధముగా 28 సంవత్సరములు గడిచెను. హేమకాంతుడు కిరాత జీవనమునకు అలవాటుపడి కిరాత ధర్మములను ఆచరించుచు కిరాతుడై జీవించుచుండెను. బ్రహ్మహత్యా దోషమున నిలువగడలేక అడవులను బట్టి తిరుగుచూ జీవించుచుండెను. వైశాఖమాసమున త్రితుడను ముని అడవిలో ప్రయాణించుచుండెను. ఎండ వేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒక చోట మూర్ఛిల్లెను. దైవికముగా ఆ అడవిలోనున్న హేమకాంతుని వానిని చూచి జాలిపడెను. మోదుగ ఆకులను తెచ్చి ఎండ పడకుండా గొడుగుగా చేసెను. తన యొద్ద సొరకాయ బుర్రలోనున్న నీటిని చల్లి వానిని సేద తీర్చెను. త్రితుడును వాని చేసిన ఉపకారములచే సేదదీరి సొరకాయ బుర్రలో నీరు తాగి మోదుగాకుల గొడుగుతో ప్రయాణము చేసి ఒక గ్రామము చేరిరి. సుఖముగా నుండెను. హేమాంగదుడు వ్రతము ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగు అర్పించి నీటిని ఇచ్చుటచే వానికి గల పాపములన్నీ పోయెను. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. కొంతకాలమునకు అతడు రాగగ్రస్తుడై ఉండెను. పైకి లేచియున్న జుట్టుతో భయంకరాకారుడగు యమదూతలు వాని ప్రాణములు కొనిపోయుటకు వచ్చిరి. హేమకాంతుడును వారిని చూచి భయపడెను. వైశాఖమాసమున మోదుగాకులతో గొడుగును సొరకాయ బుర్రలో నీటిని ఇచ్చిన పుణ్యఫలమైన వానికి శ్రీ మహావిష్ణువు శృతికి వచ్చి విష్ణువుని స్మరించెను. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగుదుని భయపెట్టుచున్న యమదూతలను వారింపుము. వైశాఖమాస ధర్మము పాటించిన హేమాంగుదుని వారి నుండి రక్షింపుము. హేమాంగుడు వైశాఖమాస ధర్మమును ఆచరించి నాకిష్టమైన వాడయ్యను, పాపహీనుడయ్యను, ఇందు సంశయం లేదు. ఇంతకు పూర్వము ఆ అపరాధములు చేసినను నీ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినవాడు, మోదుగాగుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. దీని ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్య గుణాది సంపన్నుడు, నీకు సాటైనవాడు. కావున వీనిని రాజుగా చేయమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విశ్వక్షేణుని హేమాంగుదుని వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్షేణుడు హేమాంగుదుని వద్దకు పోయెను. యమదూతలను విష్ణువు మాటలు చెప్పి పంపెను. హేమాంగుదుని తండ్రియగు కుశకేతువు వద్దకు కొనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి వానికి హేమాంగుదుని అప్పగించెను. కుశకేతువు భక్తితో చేసిన పూజలను స్తుతులను స్వీకరించెను. కుశకేతువు కూడా సంతోషముతో తన పుత్రుని స్వీకరించెను. తన పుత్రునకు రాజ్యమునిచ్చి విశ్వక్షేణుని అనుమతితో భార్యతో పాటు వనములకేగి తపమాచరించబోయెను. విశ్వక్షేణుడు కుశకేతువును హేమాంగుదుని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమును కరిగెను. హేమకాంతుడు మహారాజునైనను ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానములు చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యను. హేమాంగుదుడు బ్రహ్మజాని అయినను ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాంతుడు, జితేంద్రియుడును, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములు చేసెను. సర్వ సంపదలను పొంది పుత్రులు పౌత్రులతో కూడినవాడై సర్వభోగములను అనుభవించెను. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణులోకమును పొందెను. శృతకీర్తి మహారాజా, వైశాఖమాస ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు, పాపమును దహించునని, ధర్మార్థ కామమోక్షములు కలిగించునని ఇట్టి ధర్మములు సాటిలేనివి, పుణ్యఫలము ఇచ్చును సుతదేవుడు వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. మరలా కలుద్దాం.